క్రిస్మస్ పండుగ వచ్చిందంటే చాలు ఇంటి శుద్ధి, ఒంటి శుద్ధి, పంటి శుద్ధి. ఇంటి శుద్ధి, ఇంటి శుద్ధి, వంటి శుద్ధి, పంటి శుద్ధి. ఇల్లు కడుక్కుంటారు, ఒళ్ళు కడుక్కుంటారు. పాత కంచు బిందెలు ఎట్లుంటాయి అటకల మీద, ఎట్లా తల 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 మెరిసిపోతుంది. కానీ హృదయాలేమో మురికి గుడ్డలాగా ఉంటాడు. కానీ రక్షణ తీసుకోదు. పాస్టర్ గారు అడుగుతాడు, పాస్టర్ గారు అడుగుతాడు, ఏమమ్మా నువ్వు మూడు సంవత్సరాల మందిరాన్ని రాబట్టి ఇంకెప్పుడు రక్షణ తీసుకుంటావంటే, ఇంకెప్పుడు రక్షణ పొందుకుంటావంటే ఏమంటది, నా కొడుకు పెళ్ళి అయినాక తీసుకుంటా, నా బిడ్డ పెళ్ళి అయినాక తీసుకుంటా, లేకపోతే కిస్మిస్కు తీసుకుంటా, కిస్మిస్కు ఎప్పుడు కిస్మిస్కు తీసుకుంటా, కిస్మిస్కు. కొడుకు పేల లోపల, బిడ్డ పేల లోపల, కిస్మిస్ వచ్చే లోపల పుట్టుకుమంటాం, కిస్మిస్ వచ్చే లోపల. Thank you తల్లి. రేపు మనది కానీ ఈ మీటింగ్ అయిపోగానే నువ్వు ఇంటి దాకా వెళ్తానన్న గ్యారెంటీ ఉందా? నువ్వు ఎక్కిన ఆటో మూడు పల్టీలు కొడితే పుట్టుకుమంటాం, అంతేగానండి.